హలో, జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. మరియు జనసేన పార్టీ నాయకుడు ఏ ఏ ఏరియాల్లో నిలబడి పోటీ చేశారో ప్రతి ఒక్క ఏరియా కూడా నెగ్గించిన ఓటర్ మహాశయులకు శుభాకాంక్షలు. ముఖ్యంగా జన సైనికులు అడుగడుగుని కాపాడి చాలా జాగ్రత్తగా చూసుకుని కష్ట నష్టాలకు ఓర్చి ఓర్చుకుని చాలా బాగా పనిచేశారు. వీరికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పిఠాపురం వాసులు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఫస్ట్ ఎక్కువగా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసింది పిఠాపురం నియోజకవర్గ వాసులనేది నా అభిప్రాయం. కనుక వీరిని చూసి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి ఇంకా బాగా సపోర్ట్ చేసి ఆయన ఎక్కడెక్కడ పోటీ చేశారో అన్ని చోట్ల కూడా గెలవటం, అత్యధిక మెజార్టీతో రావటం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో ప్రతి ఒక్కరిని కూడా ఓటర్ మహాశయులకి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఇంకా మరి మనకు మంచి రోజులు కూడా వస్త వచ్చినట్టే భావించుకోవాలి, భావించుకుంటారు కూడా. ఇంకా మంచి రోజులు వచ్చినట్టే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తారు ప్రతి విషయం కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.